హాయ్ అండి, మనం టిల్లు కూర వండుకుంటున్నాము. టిల్లు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ టిల్లుని శుభ్రంగా కడుక్కున్నాము. కడుక్కొని క్లీన్గా నీట్గా చేసుకొని ఇదిగో ఇలాగా మనం ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకబెట్టుకుందాము. ఇలా ఉడకబెట్టుకుంటే ఏంటంటే మనం కట్ చేసినప్పుడు నీట్గా వస్తుంది, బ్లడ్ బయటకు రాకుండా. అందుకని మనం ఒక five minutes to ten minutes మధ్యలో ఇలా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఎలా కట్ చేయాలి, ఏంటి, ఎలా చేయాలి అనేది మీకు వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి. కొంచెం ఇది ఉడికిపోయినాయండి. ఇంకా ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. ఒక ప్లేట్లోకి స్టవ్ బంద్ చేసి ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకుందాము. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఓకే అండి, కడుక్కునేటప్పుడు తీసేసాను వాటర్తో కడుక్కున్నప్పుడు. ఇంకేమైనా ఉంటే ఇలాగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇవి ఏంటంటే తినేటప్పుడు కొంచెం సాగుతుంటాయి కదా, పంటికి రావు. అందుకని మనం నీట్గా తీసుకొని పెట్టుకోవాలి.
తప్పులు ఇవి అవి కూడా తీసుకెళ్ళి మనం నామినేషన్స్లో రీజన్స్ అవి పెట్టచ్చు. కానీ.
టిల్లు ఉడకబెట్టుకొని మనం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. చూసారు కదా ఇలా ఉంది. శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాము. దీనికి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు ఉప్పు కారం, పసుపు. అలాగే దీనికి కావాల్సిన మసాలాకి ధనియాలు ఒక స్పూను, జీలకర్ర అర అర టీ స్పూను, రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, ఒక టీ స్పూన్ నువ్వులు. ఇవి గ్రైండ్ చేసి మిక్సీ చేసి పెట్టు పక్కన పెట్టుకుందాము. మనం స్టవ్ వెలిగించుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు ఏంటంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒక టీ స్పూను. ఫ్రెష్దండి, నీట్గా ఇంట్లోనే ఫ్రె చక్కగా వెల్లుల్లి అల్లం పేస్ట్ తయారు చేసుకుంటే బాగుంటుంది. బయట కంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇది మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా వేసేసుకుందాము.
కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇదేంటంటే బాలింతలకి అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు మనకి బాగా బ్లడ్ రావడానికి ఉపయోగపడుతుంది. ఇది తింటే మనం వన్ వీక్లోనే ఫోర్ వీక్స్లోనే ఇంచుమించుగా రికవరీ అవుతాము. హిమోగ్లోబిన్ లేని వాళ్ళు కూడా ఇది తింటే చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ అండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. మనం ఫస్ట్ చెప్పుకున్నట్టుగా మసాలా పేస్ట్ ఉంది కదా, అది గ్రైండ్ చేసి పెట్టుకున్నది అది వేసుకున్నాము. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. పేస్ట్లో ఏంటంటే ఇది కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది, కొంచెం తినడానికి కొంచెం చూసే పిల్లలకి ఇబ్బందిగా ఉంటుందని నేను ఒక టమాటా వేసానండి గ్రైండ్ చేసుకునేటప్పుడు. చూసారుగా మనం అనుకున్నట్టుగా ఫ్రై అయిపోయింది. మనం టమాటా వేసుకున్న మూలంగా కొంచెం గ్రేవీగా కలరిష్గా ఉంది, లేకపోతే ఇది డార్కిష్గా ఉంటుంది. టమాటా మూలంగా మనం కలర్ బాగుంది, అలాగే గ్రేవీగా కూడా ఉంటుంది తినడానికి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకుని కొంచెం అటు ఇటు కదుపుకొని దింపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుందాం.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం గార్నిష్ కోసం. చాలా బాగుంటుందండి, హెల్దీ ఫుడ్ అండి ఇది. చాలా మంచిగా బ్లడ్ పడడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనం దీంట్లో ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ ఇలా వేసుకొని చక్కగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చూడండి, నాకు కామెంట్ చేయండి. ఇది చాలా హెల్త్ బాగాలేని వాళ్ళకి, బ్లడ్ కావాలనుకున్న వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళకి, ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా కూడా తినొచ్చు. వీక్లీ టూ త్రీ టైమ్స్ తినొచ్చండి. ఇది చేసుకుని తింటే చాలా హెల్తీగా ఉంటాము. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఇలా సపోర్ట్ చేయండి. Thank you అండి.